పత్రికారంగాన్ని హేళన చేసే విధంగా వ్యాఖ్యలు చేసిన ఓ కాంగ్రెస్ నాయకుడిపై జర్నలిస్టులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అతనిపై మండలంలోని వర్కింగ్ జర్నలిస్టులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఘటనలో సూర్య రిపోర్టర్ మడ్డి వేణు ముందుండగా దాదాపు డెబ్బై మంది వర్కింగ్ జర్నలిస్టులు ఐక్యంగా వారికి మద్దతు తెలిపారు. విలేకరుల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా మాట్లాడటాన్ని తాము సహించబోమని, ఇటువంటి చర్యలపై భవిష్యత్తులో మరింత బలంగా స్పందిస్తామని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మందమర్రి ప్రెస్ క్లబ్ విలేకరుల సంఘం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న జర్నలిస్టులను లక్ష్యంగా చేసుకుని ఈ విధంగా మాట్లాడడం సర్వత్రా ఖండించదగ్గదని, తమ మిత్రుడికి అండగా నిలబడటం తమ బాధ్యత అని విలేకరులు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. కాంగ్రెస్ నాయకుడు విలేకరులను పరోక్షంగా దూషించినందుకు బహిరంగంగా క్షమాపణలు చెప్పే వరకు మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వార్తలు రాయబోమని, వారి సమావేశాలను పూర్తిగా బహిష్కరిస్తామని విలేకరులు హెచ్చరించారు. ఈ మేరకు మందమర్రి పోలీస్ స్టేషన్లో అధికారికంగా ఫిర్యాదు చేశారు.
వదలకుండా అంటే ప్రైవేట్ బిల్డింగ్స్, ప్రభుత్వ buildings, hoardings, illegal hoardings, bus stand అంటే ఇన్ని పెట్టినా కూడా కనీసం ఒక అధికారులు ఎక్కడ పెట్టినా కూడా కనీసం అంటే మామూలు మేమంటే మా దాడుతు అంటే సార్ మేమంటేనేమో మా దాడులు జరుగుతున్నాయి.
నడి రోడ్డు మీద పెట్టారు కదా సార్. రామన్ కాలనీ బ్రిడ్జ్ కింద చూసారు, ఎనిమిది యాక్సిడెంట్లు అయ్యి ఎనిమిది మంది చనిపోయారు సార్. దానికి ఇప్పుడు ఫ్లెక్స్ ఉంది ఎదురుగా.
కానీ కానీ మున్సిపాలిటీ కాకుండా మేము రాస్తున్నాం సార్, రాస్తాం కాబట్టి మొన్న కూడా నేను రాసిన.
రైల్వే గేటు, రైల్వే బ్రిడ్జి కూడా
అంటే ఎందుకంటే రావడం వల్ల మేము బదనాం అవుతాం తప్ప దాని సమస్య పరిష్కారం దొరుకుతలేదు.
ఉమ్. ఉమ్.
ఒకప్పుడు ఏంటంటే ఒక వార్త వచ్చిందంటే దాన్ని కనీసం కనీసం ఒక థర్టీ పర్సెంట్ స్పందన వచ్చేది. వాడు రాసుకుంటే నాకేమవుతుంది, వాడు చేసుకుంటే మాకేమవుతుంది, అటు పోలీసులు పట్టుకోరు, పోలీసులు మేము చూసుకుంటాం, లేకుంటే కమిషనర్ మేము చూసుకుంటాం.
అదే ఉంది. ఉమ్. ఉమ్.
అంటే పరిధి పోలీసు పోలీసు అర్థమైంది, చెప్పి అర్థమైంది నాకు.
సార్ అంటే మీకు అంతే సార్, నేను నాకు తెలుసు
ఇప్పుడు ఇచ్చిన అంశం పైన మేము కూడా ఒక లెటర్ పెట్టేసి మున్సిపల్
సార్. నేను ఈ పిటిషన్ కోసం కాదు సార్, అంటే గత కొంత అంటే
అదే సార్.
దీనికోసం కాదు, అర్థమైంది నాకు.
అంటే ఈ ఫ్లెక్సీ వల్ల గొడవ కూడా మొన్న భీమాలో జరిగింది.
ఆ.
అంటే ఫ్లెక్సీ అంటే అది కొట్టుకునే కాడికి వస్తే అది క్రైమ్, అది ఆ క్రైమ్ అసలు మీకు వస్తుంది. అంటే ఈ దీని మీ మీకు కొంచెం అటాచ్మెంట్ అయి ఉంటుంది కదా సార్. అంటే క్రైమ్ జరిగినప్పుడు ఎందువల్ల జరిగింది, ఫ్లెక్సీ వల్ల జరిగింది, అది క్రైమ్ అది. అంటే అది మీ బాధ్యత వస్తుంది. అంటే ఆ క్రైమ్ జరగకుండా చూడడానికి కూడా కొంత అవకాశం ఉంటుంది. అందులో భాగం మీది కనుక కొంచెం మీరు అంటే ఫ్లెక్సీలను ఎన్నెన్ని ఉన్నా ఒకసారి కమిషన్ పిలిపించుకొని అసలు ఉన్నాయా, అసలు వాటి ఫ్లెక్సీలకు తీసుకోవాల్సిన అసలు ఏదైనా ఒక పార్టీ ఫ్లెక్సీ ఉంటే జస్ట్ వన్ డే మాత్రమే పర్మిషన్ ఉంటుంది.
చర్యలేంటి?
అది ఎక్కడ కానీ పార్టీ కండువాతో ఉన్న ఫ్లెక్సీ వన్ డే మాత్రమే ఇస్తారు. అది నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ తీసేయాలి. ఏదైనా హోర్డింగ్ లాగా వాళ్ళు ఏదైనా తీసుకుంటే వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది, మున్సిపాలిటీ కడతారు, వాళ్ళు ఓన్లీ హోర్డింగ్ వాళ్ళే ఉంటుంది. వితౌట్ ఫ్లెక్సీ ఉండడానికి ఎక్కడ కూడా వీలు లేదు. ఈ మన వల్ల ఏమన్నా అడిగితే దాడులు, ఈ బదనాములు
ఉమ్.
బదనాం.
ఇది అంటే అవుతుంది సార్. కొంచెం దాని మీద చర్య పెట్టి మేము చెప్పినట్టు కాకుండా మీ బాధ్యత కూడా మున్సిపాలిటీ పిలిపించుకొని అడగాలి సార్.
ప్రజలకు ఇబ్బంది కలిగిన ఫ్లెక్సీలు ఏమైనా ఉంటే తీసి పారేసాను సార్.
అది చాలా వరకు సార్ మొన్న నాకే తాగి సార్.
సార్, ఇప్పుడు వీళ్ళు పెట్టిన అంటే విలేకరి మీద జరిగిన ఇది.